టాలీవుడ్ అంటే ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఓ బిజినెస్. టాలీవుడ్లో చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్ లాంటి సీనియర్ హీరోలున్నారు. వీళ్లకు తామేమీ తీసిపోము అన్నట్టుగా power star Pawan Kalyan, Mahesh Babu, junior N T R, Allu Arjun, Ram Charan లాంటి హీరోలు స్టార్ ఇమేజ్ తెచ్చుకొని అభిమానులను అలరిస్తున్నారు. అయితే వీళ్ళంతా ఒక్కో సినిమాకు కోట్ల రూపాయల్లో రెమ్యూనరేషన్ అందుకుంటుంటారు. అందుకే పెద్ద హీరోలు ఏడాదికి ఒకటి లేదా రెండు సినిమాలు మాత్రమే చేస్తున్నా కోట్లలో రెమ్యూనరేషన్ అందుకొని ఔరా అనిపిస్తున్నారు. ఇతర భాషల హీరోలతో పోల్చి చూస్తే ఇటీవల కాలంలో మన తెలుగు హీరోలకు మార్కెట్ భారీగానే పెరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గత ఆరేళ్లలో కేవలం రెండు సినిమాలు మాత్రమే చేసి ఇతర హీరోల కంటే వెనకబడిపోయాడు. కానీ అతడికి క్రేజ్ మాత్రం తగ్గలేదు. అసలు విషయం ఏంటంటే ఇండియాలో అత్యధికంగా సంపాదిస్తున్న, ఇప్పటికే అత్యధిక సంపద ఉన్న హీరోల జాబితాను ఇటీవల forbes రిలీజ్ చేసింది. ఐఎండిబి డేటాను ఆధారంగా చేసుకుని top ten paid Indian actors జాబితాను forbes తయారు చేసింది. ఈ జాబితాలో బాలీవుడ్ హీరో షారుఖ్ ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నాడు. అయితే నిరుత్సాహపడాల్సిన అవసరం లేకుండా ఈ లిస్టులో మన తెలుగు హీరోలు కూడా ఉన్నారు. allu arjun, prabhas లాంటి స్టార్లు చోటు దక్కించుకోవడం ఊరట కలిగించే విషయం. సూపర్ స్టార్ కృష్ణ తనయుడు మహేశ్ బాబు మాత్రం టాప్ టెన్లో చోటు దక్కించుకోలేకపోవడం అవమానం అనే చెప్పాలి. మహేష్ ఇప్పటివరకు పాన్ ఇండియా సినిమాలు చేయకపోవడం అతడికి మైనస్ అనే చెప్పాలి. అయితే త్వరలో రాజమౌళి సినిమాతో మహేష్ కూడా టాప్ టెన్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. టాప్ టెన్ విషయానికొస్తే ఇండియాలో అత్యధిక సంపద ఉన్న హీరోల్లో షారుఖ్ అగ్రస్థానంలో ఉన్నాడు. అతడి మొత్తం సంపద సుమారు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలుగా ఉంది. అతడి దరిదాపుల్లో మరో హీరో లేకపోవడం విడ్డూరం కలిగించే విషయమే. మూడు దశాబ్దాలకు పైగా బాలీవుడ్ను ఏలుతున్న మరో నటుడు సల్మాన్ ఖాన్ రెండో స్థానంలో ఉన్నాడు. అతడి సంపద విలువ సుమారు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలుగా forbes అంచనా వేసింది. మరో బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ సంపద రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. యాక్షన్ హీరోగా ఇమేజ్ సంపాదించిన అక్షయ్ ఈ మధ్యకాలంలో కాస్త వెనుకబడినా సంపద విషయంలో మాత్రం ఇప్పటికీ మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. Bollywood mister perfect Aamir Khan నాలుగో స్థానంలో ఉన్నాడు. అతడి సంపద విలువ పద్దెనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలుగా ఉంది. తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల సంపదతో ఐదో స్థానంలో ఉన్నాడు. త్వరలోనే సినిమాలు వదిలిపెట్టి రాజకీయాల్లోకి వెళ్తున్న ఈ స్టార్ హీరోకు తమిళనాడులో క్రేజ్ ఓ రేంజ్లో ఉంటుంది. మరోవైపు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ సంపద విలువ సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలుగా ఉంది. అత్యధిక సంపద ఉన్న హీరోల జాబితాలో ఆరో స్థానంలో ఐకాన్ స్టార్ allu arjun ఉన్నాడు.
అతడి సంపద విలువ సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలుగా forbes అధికారులు లెక్కగట్టారు. Tollywood pan India star Prabhas ఏడో స్థానంలో కొనసాగుతున్నాడు. prabhas సంపద విలువ సుమారు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలుగా forbes అంచనా వేసింది. బాహుబలితో పాన్ ఇండియా స్టార్గా మారిపోయిన అతడు త్వరలోనే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో రాబోతున్నాడు. మరోవైపు అత్యధిక రెమ్యునరేషన్ అందుకుంటున్న హీరోల జాబితాలో కూడా బాలీవుడ్ హీరో shah rukh khan అగ్రస్థానంలో ఉన్నాడు. షారుఖ్ ఒక్కో సినిమాకు నూట యాభై కోట్ల రూపాయల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకుంటున్నట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ జాబితాలో షారుఖ్ తర్వాతి స్థానంలో తమిళ స్టార్ హీరో రజనీకాంత్ ఉన్నాడు. అతడు ఒక్కో సినిమాకు నూట యాభై కోట్ల రూపాయల నుంచి రెండు వందల పది కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు. ఈ మధ్యే జైలర్ సినిమాతో అతడు నూట పది కోట్ల రూపాయలు అందుకున్నాడు. మరోవైపు మూడో స్థానంలో దళపతి విజయ్ ఉన్నాడు. విజయ్ ఒక్కో సినిమాకు నూట ముప్పై కోట్ల రూపాయల నుంచి రెండు వందల కోట్ల రూపాయలు తన ఖాతాలో వేసుకుంటున్నాడు. ఈ జాబితాలో నాలుగో స్థానంలో Tollywood pan India star Prabhas ఉన్నాడు. బాహుబలి తర్వాత prabhas మార్కెట్ దేశవ్యాప్తంగా పెరిగింది. దీంతో prabhas ఒక్కో సినిమాకు వంద కోట్ల రూపాయల నుంచి రెండు వందల కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు. ఐదో స్థానంలో బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ కొనసాగుతున్నాడు. అమీర్ ఒక్కో సినిమాకు నూరు కోట్ల రూపాయల నుంచి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు. ఆరో స్థానంలో కూడా బాలీవుడ్ హీరోనే ఉన్నాడు. అతడే సల్మాన్ ఖాన్. సల్మాన్ ఖాన్ ఒక్కో సినిమాకు నూరు కోట్ల రూపాయల నుంచి నూట యాభై కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు. తమిళ హీరో విశ్వనాయకుడు కమల్ హాసన్ కూడా ఒక్కో సినిమాకు వంద కోట్ల రూపాయల నుంచి నూట యాభై కోట్ల రూపాయలు అందుకుంటూ ఈ జాబితాలో ఏడో స్థానంలో ఉన్నాడు. ఇక ఎనిమిదవ స్థానాన్ని టాలీవుడ్ హీరో allu arjun ఆక్రమించాడు. అభిమానులందరూ ముద్దుగా బన్నీ అని పిలుస్తుంటారు. అతడు ఒక్కో సినిమాకు నూరు కోట్ల రూపాయల నుంచి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు అందుకుంటున్నాడు. ఈ జాబితాలో తొమ్మిదవ స్థానంలో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ ఉన్నాడు. అతడు తన ఒక్కో మూవీకి అరవై కోట్ల రూపాయల నుంచి నూట నలభై ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు. పదవ స్థానంలో తమిళ హీరో అజిత్ కుమార్ ఉన్నాడు. అతడు ఒక్కో సినిమాకు దాదాపుగా నూట ఐదు కోట్ల రూపాయలు అందుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.